సమావేశానికి రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్ మల్టీజోన్ రెండు ఐజీ సత్యనారాయణ జిల్లా ఎస్పీ రూపేష్ పాల్గొన్నారు అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా తెలంగాణ డీజీపీ జితేందర్ మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా పోలీసుల పనితీరు భేష్ జిల్లా పోలీసులు బాగా పనిచేస్తున్నారు ప్రాపర్టీ క్రైమ్ రికవరీ రోడ్డు యాక్సిడెంట్స్ తగ్గాయి జిల్లాలో ల్యాండ్ ఆర్డర్ చాలా బాగుంది ఒక వంద డైల్ పై చర్చించడం జరిగింది లాస్ట్ వన్ మంత్ లో ఒక వంద డైల్లో ఇంప్రూవ్ వచ్చింది ఇంకా చాలా ఫాస్ట్ రెస్పాన్స్ చేయాలి నార్కోటిక్స్ సైబర్ క్రైమ్ పబ్లిక్ క్రైమ్ మీద చర్చించడం జరిగింది పోలీస్ సేవలపై ప్రజలు సంతోషంగా ఉండాలి అని అన్నారు డిస్ట్రిక్ట్ క్రైమ్ సిచ్యువేషన్ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అండ్ అదర్ ఇష్యూస్ ఆల్ ఇన్స్పెక్టర్స్తో తర్వాత ఆల్ ఎస్డిపిఓస్తో ఆల్ సీనియర్ ఆఫీసర్స్తో ఇంటరాక్షన్ జరిగింది అందరూ వారి ఏరియా గురించి మాట్లాడారు ఓవరాల్ చూస్తే మన డిస్టిక్ చాలా బాగా డిస్టిక్ పోలీస్ చాలా బాగా పనిచేస్తుంది మనం చూస్తే మోస్ట్లీ కేసెస్ ఆఫ్ ప్రాపర్టీ క్రైమ్ కూడా డిటెక్షన్ అయిపోయినాయి దానికి రికవరీ కూడా జరిగాయి నెంబర్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్ కూడా తగ్గాయి డెత్స్ ఇన్ ద రోడ్ యాక్సిడెంట్స్ కూడా చాలా వరకు తగ్గింది ఓవరాల్ లా అండ్ ఆర్డర్ చాలా బాగా ఉంది అండ్ కొన్ని ఇష్యూస్ మీద కూడా డిస్కషన్ జరిగింది హండ్రెడ్ డయల్ మీద కూడా డిస్కషన్ జరిగింది సో హండ్రెడ్ డయల్ కూడా కొన్ లాస్ట్ వన్ మంత్లో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి మళ్ళీ అందరూ ప్రయత్నం చేస్తున్నారు ఇంకా ఫాస్ట్ రెస్పాన్స్ చేయాలి అది కూడా కొంత టైంలో జరుగుతుంది అందరూ ఆఫీసర్స్ కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేశారు ఇంకా వేరే విషయాలు లైక్ దిస్ నార్కోటిక్స్ కానీ తర్వాత ఇది సైబర్ క్రైమ్ మీద అదర్ ప్రాపర్టీ క్రైమ్ మీద మొత్తం విషయాలు డిస్కషన్ జరిగింది అండ్ ఆల్రెడీ వీ హోల్డ్ క్లియర్లీ ఇది నార్కోటిక్స్ విషయంలో మన జీరో టాలరెన్స్ ఉండాలి తర్వాత బేసిక్ పోలీసింగ్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ రావాలి సిటిజన్ షుడ్ బి హ్యాపీ దానికోసం ఇది ఆల్రెడీ డిస్కషన్లో క్లారిటీ వచ్చింది దట్ ఆల్ ది ఆఫీసర్స్ విజ్ విజిట్ ది పోలీస్ స్టేషన్స్ దే విల్ రివ్యూ ది ఫంక్షనింగ్ ఆఫ్ ది పోలీస్ స్టేషన్ యాన్యువల్ ఇన్స్పెక్షన్స్ చేస్తారు తర్వాత సీనియర్ ఆఫీసర్స్ కూడా ఇన్స్పెక్షన్స్కి వస్తారు దాంతో డెఫినెట్లీ పోలీసింగ్ ఇంప్రూవ్ అవుతుంది మన రోడ్ సేఫ్టీలో కూడా చూస్తే ఆల్ ఆఫీసర్స్ హ్యావ్ అండర్స్టూడ్ దట్ కొన్ని జంక్షన్స్ ఇంప్రూవ్ చేస్తే బస్ స్టాప్స్ కూడా కరెక్ట్ ప్లేస్లో ఉండాలి తర్వాత ఆటో స్టాండ్స్ కూడా కరెక్ట్ ప్లేస్లో ఉంటే డెఫినెట్గా మూమెంట్ విల్ బీ స్మూత్ అండ్ ఇన్కన్వీనియన్స్ టు ద పీపుల్ విల్ బీ లెస్ ఇది డెఫినెట్లీ వెరీ హెవీ ట్రాఫిక్ ఉంటుంది రోడ్ మీద सो हेवी ट्राफिक मेनेज चेयरि मीन रोड रोड इंजनी कंपलसरी चेयली सो आल आल आफीसर्स आर् हेविंग इंटराक्षन वित् वेरिय स्टेक हॉलर एजेंसी स्टेक हॉलर एजेंसी तो माला लाइक इंजीनियरिंग डिपार्टेंट मुपलपारेंट आर एंडिपार्टेंट अला नेशनल हाईवे डिपार्टेंट अंदर तो डिस्कसरी రోడ్ సేఫ్టీ కూడా ఇంప్రూవ్ చేస్తారు ఓవరాల్ చూస్తే పోలీస్ ఫంక్షనింగ్ బాగా ఉంది అండ్ ఆల్రెడీ ఆల్ ఆఫీసర్స్ హ్యావ్ ప్రామిస్ మళ్ళీ మన ఇంప్రూవ్మెంట్ చేస్తాము అండ్ సిటిజన్ సాటిస్ఫాక్షన్ వరకు తీసుకువస్తాం థ్యాంక్ యూ రీజన్స్ నేను చెప్పలేను ఫర్ వేరియస్ రీజన్స్ ఐ డోంట్ వాంట్ టు స్పెల్ బికాస్ ఇట్ మే నాట్ బి అప్రోప్రియేట్ ఆన్ మై బిహాఫ్ టు టాక్ లైక్ దిస్ బట్ డెఫినెట్లీ క్రైమ్ రేట్ హ్యాస్ నాట్ ఇన్క్రీజ్ లైక్ చాలామంది చెప్పారు సిటీలో మర్డర్స్ ఎక్కువ అయిపోయినాయి ఎట్లా అయిపోయినాయి లాస్ట్ ఇయర్ కూడా ఫార్టీ ఎయిట్ అయినాయి ఇప్పుడు కూడా ఫార్టీ ఎయిట్ అయినాయి సో ఎట్లా ఇన్క్రీజ్ అయింది ఏం లేదు జరగలేదు ఓన్లీ సమ్ పీపుల్ హూ వాంట్ టు బ్లేమ్ ది పోలీస్ అండ్ అదర్ ఏజెన్సీస్ దే ఆర్ సేయింగ్ ఇట్ అట్లాంటివి ఏమి లేదు క్రైమ్ పెరగలేదు నేను క్లియర్గా చెప్తున్నాను అండ్ వేరెవర్ సమ్ క్రైమ్ హ్యాస్ హ్యాపెండ్ డిటెక్షన్ హ్యాస్ ఆల్సో టేకెన్ ప్లేస్ మన అక్యూజ్డ్కి పట్టుకొని మన వీ హొడ్యూస్డ్ బిఫోర్ ది కోర్ట్ ఆర్ దే హోన్ ఫర్ జ్యుడిషియరీ మా ఇంప్లిమెంటింగ్ ఫర్ లాస్ట్ ఫ్యూ ఇయర్స్ సేమ్ చట్టాలు మనం ఇంప్లిమెంట్ చేస్తాయి